Hi friends, welcome back to our channel. ఇప్పుడైతే మనం ఈ వీడియోలో సతీదేవి హారం పడిన ప్రదేశం గురించి తెలుసుకుందాం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్కి సమీపంలో పాట్నా జిల్లాలో మైహార్ అనే దేవాలయం ఉంది. ఈ దేవాలయంలో శారదాదేవి కొలువై ఉన్నారు. మైహార్ అంటే మాకా హారం అని అర్థం. అంటే దేవత యొక్క హారం అని తెలుగులో అర్థం. ఈ ఆలయం త్రికూట్ అనే కొండల మధ్యలో ఉంది. ప్రతి సంవత్సరం ఇక్కడికి అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. శివుడు సతీదేవి మృతదేహాన్ని తన భుజాలపై మోసుకుని వెళ్ళేటప్పుడు అమ్మవారి మెడలోని హారం ఇక్కడ పడిందట. అలాగే అమ్మవారికి ప్రియభక్తులైన సోదరులు ఆల్హా మరియు ఉడాల్ అమ్మవారిని పూజించడం వల్ల పృథ్వీరాజ్ చౌహాన్తో యుద్ధం గెలిచేందుకు వాళ్ళకి బలం చేకూరిందని చెప్తుంటారు. ఆల్హా 12 సంవత్సరాలు ఇక్కడ పూజ చేసి శారదాదేవి ఆశీర్వాదంతో అమరత్వాన్ని పొందారట. ఇక్కడ ప్రజలు ఆల్హా ఇంకా బ్రతికే ఉన్నాడని నమ్ముతారు. మరియు తెల్లవారుజామున 3 గంటలకు అమ్మవారిని పూజ చేసుకునేందుకు ఇక్కడికి వస్తూ ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మైహార్ అనే ప్రదేశంలో త్రికూట్ అనే కొండలపైన ఈ ఆలయం ఉంది. ఈ ఆలయం దేశంలో 51వ శక్తిపీఠాలలో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ ఆలయాన్ని చేరుకోవడానికి 1066 మెట్లు ఎక్కవలసి ఉంటుంది. ఇంకా రోప్వే కూడా ఉంది. ప్రతి సంవత్సరం లక్షల సంఖ్యలో భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక నమ్మకం ఉంది. అదేంటంటే రాత్రిపూట ఇక్కడ ఉండలేరంటూ ఉంటారు. అలా ఉన్న వాళ్ళెవరూ కూడా ప్రాణాలతో బతికి పట్టకట్టలేరట. ఈ నమ్మకం వెనుక ఒక కథనం ఉంది. ఇప్పటికీ కూడా శారదామాతకి అతిపెద్ద భక్తులైన ఆల్హా మరియు ఉడాల్ రాత్రిపూట ఇక్కడ తిరుగుతూ ఉంటారట. అంతేకాకుండా వీళ్ళిద్దరే మైహార్ దేవి ఆలయాన్ని గుట్టలలో కనుగొన్నారట. రాత్రిపూట ఈ ఆలయం మూసివేస్తారు. అక్కడ నమ్మే వాళ్ళ సిద్ధాంతం ప్రకారం ఈ ఇద్దరు సోదరులు అమ్మవారిని పూజిస్తారట. ఈ గుడిలోకి రాత్రిపూట ఎవరిని అనుమతించరు. ఎవరైనా సాహసం చేసి రాత్రంతా గడిపితే మరునాడు ప్రాణాలతో ఉండరని అంటూ ఉంటారు. ఈ ఆలయం ఉదయం 5 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. అష్టమి రోజులలో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. ఇంకా దేవీ నవరాత్రులు కూడా చాలా వైభవంగా చేస్తూ ఉంటారు. ప్రతిరోజు పంతులు గారు ఉదయం ఆలయం తలుపులు తెరవగానే ఎవరో వచ్చి పూజ చేసి వెళ్ళినట్లుగా అమ్మవారికి పూలు అలంకరించబట్టి ఉంటాయంట. అందువల్ల అమ్మవారికి ప్రియభక్తులైన ఆల్హా మరియు ఉడాల్ ఇంకా బ్రతికే ఉన్నారని ఇక్కడ వాళ్ళ నమ్మకమట. మైహార్ ఆలయం యొక్క విశిష్టత తెలుసుకున్నాం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.